మీకు ప్రక్రియ అధికారులు ఇచ్చినప్పుడు దయచేసి అర్హులైన వాళ్ళే లిస్టులో రావాలి. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంతో మీకు చెప్తున్నా, నేను 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఈ జిల్లా నేను ఎంపికైనా, మనము అనర్హులకి ఆ లబ్ధిదారులు అవకాశం ఇచ్చినప్పుడు ఆ స్కీమ్ యొక్క సార్థకత, ఆ స్కీమ్ యొక్క గొప్పతనం తగ్గిపోతుంది. సో ఎనీ బెనిఫిషరీ సెలక్షన్, ఎవరు ఎక్కడా ఒక రూపాయి తీసుకోవద్దు. అర్హతకి ఏమేం చేయాలో దానికి అన్ని విధాలుగా చెక్ చేసి చేయాలి. మన ప్రభుత్వం మన పనితీరులో స్పష్టంగా జనానికి నిజాయితీ, పారదర్శకత అవుపడాలని చెప్పి నేను మీకు మనం చేస్తున్నాను. మొన్న సూర్యాపేటలో ఉన్న మీటింగ్లో నేనన్నా, మళ్ళీ ఈరోజు జిల్లా అధికారులందరికీ నేను మనం చేస్తున్నా, మీ పనితీరుతోనే మన ఓవరాల్ ప్రభుత్వం ఇమేజ్ ప్రతిబింబింపబడుతుంది. మీరు